ఏం పాపం చేశారని వల్లభనేని వంశీని, ఇదే కమ్మ కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఎక్స్ఎమ్మెల్యే, మా పార్టీకి సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యే, ఇన్ని రోజుల పాటు జైల్లో పెట్టారు. ఒక కేసులో బెయిల్ వస్తేనే బెయిల్ వచ్చేదాకా గమ్మనుంటారు, బెయిల్ వచ్చిన తర్వాత వెంటనే ఇంకొక కేసు కడతారు, మళ్ళీ జైల్లోనే పెట్టే కార్యక్రమం చేస్తారు. ఇవాళకి దాదాపుగా రెండు నెలలు దాటిపోయింది. ఇవాళకి కూడా వంశీ జైల్లోనే చంద్రబాబు నాయుడు గారి శాడిజంకు బలవుతూ మగ్గుతా ఉన్నారు. ఏం పాపం చేశాడని అడుగుతా ఉన్నా. కొడాలి నానిని కొడాలి నానిని మా పార్టీకి సంబంధించిన మా పార్టీకి సంబంధించిన మరో కమ్మ నాయకుడు, ఎక్స్ మినిస్టర్ కూడా ఏం పాపం చేశాడు అని చెప్పి తన మీద తప్పుడు కేసులు బనాయించి తనని హరాస్ ఎందుకు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని. దెందులూరుకు సంబంధించి మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే ఏకంగా తొమ్మిది కేసులు పెట్టారు. ఒక కేసు అయిపోయిన వెంటనే మరొక కేసు పెట్టి అబ్బాయి చౌదరిని చిత్రహింసలకు గురి చేస్తా ఉన్నారు. ఏం పాపం చేశాడని చెప్పి ఈ మాదిరిగా చేస్తా ఉన్నారు అడుగుతా ఉన్నా.
YCP కార్యకర్త చనిపోతే కూడా కాన్వాయ్ ఆపలేని నాయకుడు సంవత్సరం ముందు చనిపోయిన వ్యక్తి మీద వ్యక్తి పరామర్శకు వెళ్తున్నాడంటే, కానీ ఆ పరామర్శలో మొత్తం మాట్లాడుతుంది కమ్మ YCP లోన కమ్మ వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపించాడండి ఈ రోజు, నాకు అర్థం కాలే. అరే ఆ రోజు మరి ఎంతమందిని నువ్వు జైల్లో పెట్టించావు? ధూళిపాళ్ల నరేంద్ర గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, ఇలాంటి వాళ్ళని చూసుకుంటే ఎంతమంది మీద కక్ష సాధించావు? ఆఖరికి అమరావతిని కమరావతి అని చెప్పి మాట్లాడించావు కదా ఆ రోజు, అమరావతి రాజధానికి అమరావతి అని మాట్లాడించావు కదా. ఈ రోజు అవన్నీ మర్చిపోయి ఇష్టానుసారంగా గల్లా జయదేవ్ గారు, ధూళిపాళ్ల నరేంద్ర గారు, కోడ్ల శివప్రసాద్ గారు, కోడ్ల శివప్రసాద్ గారు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి? ఇవన్నీ నువ్వు మర్చిపోయావేమో కానీ మేమెవరూ మర్చిపోలేదు, రాష్ట్ర ప్రజలు కూడా మర్చిపోలేదు కదా. ఎందుకు అని అంటే ఈ రోజు ర్యాలీకి పర్మిషన్ వద్దండి, ర్యాలీ చాలా ర్యాలీ, మీరు ఇంచుమించు డెబ్బై కిలోమీటర్లు ఇంత పెద్ద ర్యాలీ, పాతిక వేల మంది ముప్పై వేల మందిని మొబిలైజ్ చేస్తున్నారు, మీరు ఇలాంటి ఇబ్బంది అవుతుందంటే మాకు కావాలి. అయినా కూడా నోటీసులు ఇచ్చినా కూడా ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్టుగా రెచ్చగొట్టే ధోరణిలో ఒక్కొక్కరు వచ్చి ప్లకార్డ్స్ పట్టుకొని మమ్మల్ని రెచ్చగొట్టే పరిస్థితి.